హాయ్ అండి, నమస్తే. Welcome back to cute jelly channel. ఈరోజు మనం నోటికి కమ్మగా కడుపుకు చల్లగా ఉండే majjiga, masala majjiga అనేది చేయబోతున్నాం. అది కూడా మనం రోడ్ సైడ్ బండి మీద తాగేస్తే తాగే కొద్దీ ఇంకా తాగాలనిపిస్తుంది కదా, అంత టేస్ట్ రావడానికి వాళ్ళు ఏమేమి ఇంగ్రీడియంట్స్ వాడి ఏ విధంగా చేస్తారనేది చూపించబోతున్నాను మీకు. ఒక రెండు నిమిషాల్లోపే మీరు ఈ మసాలా మజ్జిగని ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. చాలా హెల్దీ కూడా, మనకి కడుపుకు కూడా చాలా హెల్దీగా ఉంటుంది, చల్లగా ఉంటుంది. సమ్మర్లో majjiga ఎంత పల్చగా ఎంత ఎక్కువ క్వాంటిటీలో తీసుకుంటే అంత మంచిదన్నమాట. ఈ విధంగా మనం మసాలా మజ్జిగని చేసి ఒకసారి తీసుకున్నట్లయితే మనకు తెలియకుండానే ఎన్ని గ్లాసులు తాగుతామో మనకే తెలియదు అనమాట. అంత టేస్టీగా ఉంటుంది ఈ మసాలా మజ్జిగ వచ్చేసి. ఇప్పుడు మనం ప్రాసెస్ అనేది స్టార్ట్ చేద్దాం. ఫస్ట్ ఒక మిక్సీ జార్ తీసుకోవాలి. ఇందులోకి ఒక చిన్న అల్లం ముక్కను తీసుకొని ఈ విధంగా కొద్దిగా పీసెస్ లాగా కట్ చేసి తీసుకున్నాను నేను. దీంతో పాటు ఒక ఐదు ఆరు వెల్లుల్లి రెబ్బలు, అవి కూడా పొట్టు తీసి యాడ్ చేసుకోండి. కొద్దిగా కరివేపాకు శుభ్రంగా కడిగి తీసుకోవాలి. అదేవిధంగా ఒక రెండు పచ్చిమిరపకాయలు అన్నమాట. ఈ పచ్చిమిరపకాయలు కాస్త పెద్దవే తీసుకోండి, మనకు స్పైసీ స్పైసీగా తాగుతుంటే బాగుంటుంది ఆ ఫ్లేవర్ అనేది. అదేవిధంగా కొద్దిగా పుదీనా, ఒక గుప్పెడు వచ్చేసి కొత్తిమీర తీసుకుంటున్నాను. ఇప్పుడు కొత్తిమీర తీసుకున్నాక ఇందులోకి ఎక్కువ అవసరం లేదు, ఒక చిటికెడే చిటికెడు వచ్చేసి జీలకర్ర యాడ్ చేస్తున్నాను. ఈ విధంగా అల్లం, వెల్లుల్లి, ఒక రెండు పచ్చిమిరపకాయలు, కరివేపాకు, కొద్దిగా పుదీనా, కొత్తిమీర అన్నీ వేయాలి. ఇలాగే పచ్చిగా పట్టినట్లయితే మనకి పచ్చిమిర్చి ఇవి చేదు వస్తాయన్నమాట. ఇందులోకి కొద్దిగా ఉప్పు యాడ్ చేసి ఫస్ట్ వీటన్నింటిని మనం బాగా మెత్తగా పేస్ట్ మాదిరిగా మిక్సీ పట్టుకోవాలి. ఈ విధంగా మొత్తం అన్నింటినీ మనం మెత్తగా మిక్సీ పట్టి తీసుకున్నాం కదా. ఇందులోకి ఒక కప్పు వచ్చేసి పెరుగు తీసుకుంటున్నాను. ఫ్రెష్ పెరుగు తీసుకుంటే టేస్ట్ అనేది బాగుంటుందన్నమాట ఈ మజ్జిగ వచ్చేసి. అదేవిధంగా కొద్దిగా చల్ల వాటర్ యాడ్ చేసి ఫస్ట్ దీన్ని బాగా మెత్తగా మనం ఈ మసాలాలన్నింటినీ వచ్చేసి పెరుగుకు పట్టుకునే విధంగా చక్కగా మిక్సీ పట్టుకోవాలి. తర్వాత చూపిస్తాను మీకు. చూడండి, మనం ఈ విధంగా చక్కగా మిక్సీ పట్టుకున్నాం కదా ఈ మజ్జిగని. ఒక ఏదన్నా ఒక పెద్ద బౌల్ తీసుకోవాలి, ఎందుకంటే మనం దీన్ని ఇలాగే తాగేయకుండా కాస్త వాటర్ యాడ్ చేసుకుంటే బాగుంటుంది. ఈ విధంగా మనం మిక్సీ పట్టుకున్న ఈ మజ్జిగనంతటిని ఒక బౌల్లోకి యాడ్ చేసుకోవాలి. అదేవిధంగా మనం వేసిన ఉప్పు అనేది సరిపోదు, మనం వాటర్ క్వాంటిటీని బట్టి తగినంత ఉప్పు యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి చల్లటి వాటర్ అనేది యాడ్ చేస్తున్నాను నేను. మీకు ఇలాగే అక్కడక్కడ కొత్తిమీర, ఈ అల్లము, పచ్చిమిర్చి తగులుతూ ఉంటే తాగేటప్పుడు టేస్ట్ బాగుంటుంది. ఇలా వద్దు అనుకుంటే మీరు వడకట్టేసుకొని అయినా గ్లాసుల్లో వేసుకొని తాగేసేయచ్చు, ఏం పర్వాలేదు. ఈ విధంగా మజ్జిగకు వచ్చేసి తగినన్ని వాటర్ యాడ్ చేసుకోవాలి చక్కగా.
ఉప్పు యాడ్ చేసి తగినన్ని వాటర్ యాడ్ చేసిన తర్వాత ఒకసారి ఈ విధంగా చిలుక్కోవాలి. మీ మీ దగ్గర majjiga చిలికే కవ్వం ఉంటే దాంతో చిలుక్కోండి, ఏం పర్వాలేదు. లేదు అంటే ఇలా బీటర్తో అయినా చిలికేసుకోవచ్చు చక్కగా. ఈ విధంగా మనం చక్కగా masala majjiga అనేది ప్రిపేర్ అయిపోయింది. ఇప్పుడు ఈ majjigani మనం ఒక సర్వింగ్ గ్లాస్లోకి తీసుకోవాలి. ఈ విధంగా మనం గ్లాసుల్లోకి చక్కగా పోర్ చేసుకొని కొద్దిగా కొత్తిమీరని పైనుండి గార్నిష్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా మనం సర్వింగ్ గ్లాస్లోకి తీసుకొని హ్యాపీగా ఎంజాయ్ చేసేయచ్చు అనమాట. కాస్త చల్ల వాటర్ వేసుకున్నట్లయితే తాగుతున్నప్పుడు మనకు నోటికి కమ్మ కమ్మగా చల్ల చల్లగా కడుపుకి చాలా హాయిగా ఉంటుంది. ఎండకు వెళ్ళొచ్చినా సరే చాలా రిఫ్రెషింగ్ డ్రింక్ లాగా పనిచేస్తుంది మనకు, చాలా హెల్దీ కూడా. ఇలా ఈ విధంగా ప్రిపేర్ చేసుకొని తాగినట్లయితే మనం ఒక గ్లాస్ కాదు, ఇక్కడ ఒకటికి మనం ఐదారు గ్లాసులైనా లాగిచ్చేస్తాము, మనకే తెలియదు అనమాట. అంత టేస్టీగా ఉంటుంది ఈ masala majjiga అనేది. అంతే అండి, చాలా సింపుల్ ప్రాసెస్, ఎంతో టేస్టీ అండ్ ఈజీ అయినా మన masala majjiga అనేది ప్రిపేర్ అయిపోయింది. తప్పకుండా అందరూ ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా అందరూ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.